మా A K Entertainments Run cinema shooting పూర్తి చేసుకుని ఇరవై మూడో తారీఖు ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఈ సందర్భంగా ప్రీ రిలీజ్ టూర్ ప్లాన్ చేసాము. ఇవాళ నైట్ నుంచి I mean ఎంజీఐటీతో start, all engineering colleges throughout Andhra Pradesh and Telangana we are covering till twenty second. So ఈ సందర్భంగా ప్రెస్ వాళ్ళకి కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాం. You have been very good to us and ఇలాగే ఉండాలని. అండ్ మూవీ కూడా it's a very good feel good as well as thrilling entertainer. Thank you very much.
Third release అవుతున్నది. ఈ సినిమాని పాత్రికేయులు అందరూ, మీడియా వాళ్ళు అందరూ ఈ సినిమాని మంచి బాగా పబ్లిసిటీ చేసి పెద్ద హిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ సినిమాని త్వరలో ఇవాళ నైట్ టూర్ బయలుదేరుతున్నారు అండ్ అన్ని ఊర్లు వెళ్తున్నాం. అండ్ ఈ సినిమాని పెద్ద హిట్ చేస్తారని కోరుకుంటున్నాం. ఏకేలో ఇది పెద్ద హిట్ అవ్వాలని. Thank you.
నమస్కారం. ఇప్పటి వరకు మీరు అందరూ మాకు చాలా సపోర్ట్ చేశారు, so thank you so much. And మా సినిమా ట్వంటీ థర్డ్కి రిలీజ్ అయిపోతుంది, సో ప్లీజ్ మాకు ఇంకా సపోర్ట్ చేయండి. And we hope that all of you enjoy the film. Thank you.
Run cinema, Neram cinema remake ఇరవై మూడో తారీఖు రిలీజ్ అవుతుంది. ఆ, నాకు బాగా క్లోజ్ అయిన అనిల్ గారితో నా ఫస్ట్ సినిమా, నన్ను ఎప్పుడు నమ్మిన అనిల్ కన్నెగంటితో ఫస్ట్, అందరూ నమ్మి సినిమా చేసాం. ఆ, ఈ- ఆ, గమ్మత్తుగా ఏంటంటే ఈ సినిమా మొత్తం టైం మీద బేస్ అయిన ఒక cinema, good time bad time అని. సో మేము అందరం కలిసి మా టైం మాత్రం నమ్మకంతో చేసిన సినిమా. జెన్యున్గా బాగా వచ్చిందండి. అంతేపై నా సినిమా నేను బాగుందని చెప్తే ఏంటుంటుంది. ఆ, మీ సపోర్ట్ అయితే తప్పకుండా అవసరం. ఆ, మా టైం గుడ్ టైం అవ్వాలి అంటే ఎస్పెషల్లీ మీడియా వాళ్ళది, మళ్ళీ ప్రేక్షకుల సపోర్ట్ అవసరం. మా వంతు కంప్లీట్ ప్రయత్నం ఈ సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళడం కోసం మేము రేపు నుంచి ఒక టూర్ ప్లాన్ చేసుకున్నామని. మామూలుగా సినిమా సక్సెస్ అయితే ఆ, మాది సక్సెస్ అయింది, సక్సెస్ చేసిన thank you అని చెప్పడానికి టూర్ వెళ్తున్నాం. ఆ, ఇక్కడ మాది సక్సెస్ చేయడానికి హెల్ప్ చేయండి ప్లీజ్ అన్నట్టు టూర్కి బయలుదేరుతున్నాం. సో ఇదందరికీ ఆడియన్స్కి తెలియజేయాలి. ఆ, ఈ సినిమాకి మీరు సపోర్ట్ చేసి పెట్టాలి. Thank you.
Run different cinema అని మామూలుగా చెప్పే పదాలకే పరిమితం కాకుండా నిజంగానే ఒక జెన్యూన్ డిఫరెంట్ ఫిల్మ్. డిఫరెంట్ సినిమాలన్నింటినీ మీడియా వాళ్ళు భుజాన పెట్టుకుని చాలా సినిమాలు అలా హిట్ చేసి ఉన్నాయి. అలాగే ఈ సినిమా కూడా మీకు నచ్చి మీరంతా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాము. పోస్టర్స్ దగ్గర నుంచి ట్రైలర్స్ దగ్గర నుంచి కొంచెం కొత్తగానే ఆలోచించడానికి, కొత్తగానే చేయడానికి ట్రై చేసాం. అంటే చాలామంది నచ్చిందని చెప్పారు. అలాగే ఇంకా అందరికీ ఇంకా అందరికీ చేరువ చేసి ఈ సినిమాని మా అందరికీ మా సపోర్ట్ మా అందరికీ మీ సపోర్ట్ ఇచ్చి ఈ సినిమాని పెద్ద హిట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా ఈ సినిమాకి పనిచేసిన వాళ్ళందరితో పాటు నా ప్రొడ్యూసర్స్ అనిల్ శంకర్ గారు, సుధాకర్ చెరుకూరి గారు, కిషోర్ గరికపాటి గారు, వీళ్ళకి thanks చెప్పాలి ఇంత మంచి సినిమాని నమ్మి నా చేతిలో పెట్టినందుకు. అలాగే సందీప్, ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్న సందీప్ ఈ సినిమా ఇంత మంచి సినిమాతోటి సందీప్తో చేయటం చాలా హ్యాపీగా ఉంది. అలాగే మంచి మంచి టెక్నీషియన్ సాయి కార్తీక్, రాజశేఖర్ వర్మ గారు, ఇలా ఒక మంచి అద్భుతమైన టెక్నీషియన్స్ బృందం కుదిరింది ఈ సినిమాకి. టెక్నికల్లీ డెఫినెట్గా సౌండ్గా ఉంటుంది ఈ సినిమా. మంచి సినిమా, కొత్త సినిమా చూడాలనుకునే మూవీ లవర్స్ అందరికీ ఈ సినిమా బాగా నచ్చుతుంది. డెఫినెట్గా ఈ సినిమా మీకు నచ్చితే మీరు వర్డ్ ఆఫ్ మౌత్ కొంచెం పైకి తీసుకెళ్ళి సినిమాని మంచి ఇదిలో ప్రమోట్ చేసి పెద్ద హిట్ చేయాల్సిందిగా కోరుతున్నా. మీ సపోర్ట్ చాలా చాలా అవసరం. డెఫినెట్గా ఈ సినిమాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తారని కోరుకుంటున్నా. Thank you so much. ఎక్కువగా మాట్లాడాల్సిన సందీప్ తర్వాత బాబీ సింహ అండ్ అనీషా. మన ఏదో అంటారు కదా, సామెత ఉంది ఏదో తెలుగులో, మనోళ్ళు మనకు పనికిరారు పొరుగింటి పొల్లకూర రుచి అని చెప్పి. అలాగే తెలుగులో చాలామంది టాలెంటెడ్ టెక్నీషియన్ ఆర్టిస్ట్ ఉన్నా మనం చాలా వరకు వాడట్లేదు. ఈ సినిమా ఒరిజినల్ సినిమా చూసినప్పుడు అది మ్యాచ్ చేసే ఆర్టిస్ట్ ఎవరన్నా ఉన్నారా అని చెప్పి చూస్తే ఎవ్వరూ లేరు. సర్ప్రైజింగ్లీ ఎవ్వరు లేరు. నార్త్ నుంచి వచ్చిన విలన్లు కానీ ఇక్కడ ఉన్న ఎవ్వరు పనికిరాలే. సరే ఆయన్నే కావాలి సార్ అని అడిగితే కష్టపడి తీసుకొచ్చారు. సర్ప్రైజింగ్లీ వచ్చిన తర్వాత విషయం ఏంటంటే ఆయన తెలుగు, ఆయన బందర్లో పుట్టారు, టెన్త్ వరకు ఇక్కడే చదివారు, కొడైకెనాల్లో సెటిల్ అయ్యారు. తమిళ సినిమాలు బాగా చేస్తా చాలా చాలా బిజీగా ఉన్నారు. ఒక last year thirteen films release అయినాయి. సో అందుకని తెలుగు సినిమాలు చేయడానికి ఆయనకు టైం సరిపోక అంతకుముందు వచ్చిన రెండు సినిమాలు కూడా రిజెక్ట్ చేశారు. ఈ సినిమా ఆయన చేసిన ఒరిజినల్ కావడంతో తనే రిప్లేస్ చేయాల్సి రావడంతో మంచి లాంచ్ అవుతుందని చెప్పి తను ఫీల్ అయ్యి ఈ సినిమా యాక్సెప్ట్ చేశారు. బాబీ సింహాకి thanks అండి. అలాగే తన గురించి మీకు అందరూ మాట్లాడుకున్న మాటే, last year national film film award వచ్చింది ఆయనకి, మన జిగర్ తాండా సినిమాకి నేషనల్ అవార్డు తీసుకున్నారు. సో పర్ఫార్మెన్స్ వైజ్ నెక్స్ట్ లెవెల్స్లో ఉంటాయి అన్ని పర్ఫార్మెన్స్లు కూడా. అంటే ఉన్నది కొద్ది క్యారెక్టర్లు అయినా ప్రతి క్యారెక్టర్కి ఒక ఐడెంటిటీ ఉంటుంది ఈ సినిమాలో. అలాగే నజ్రియాని రీప్లేస్ చేయాలన్నా రీప్లేస్ చేయగలుగుతామో లేదో తెలియలేదు మాకు. అంత మంచి పర్ఫార్మెన్స్ని, అంత క్యూట్ ఫేస్ని చాలా చాలా మందిని చూసిన తర్వాత ఫైనల్గా అనీషాని ఫస్ట్ ఆడిషన్ చేసిన వెంటనే పర్ఫెక్ట్గా కావాల్సిన అమ్మాయి దొరికిందన్న ఒక ఫీలింగ్ వచ్చింది అందరికీ, ప్రొడక్షన్ టీమ్కి. అలాగే తను షూట్ చేసినప్పుడు కూడా యాజ్ ఈజ్గా నేను ఏదైతే ఒరిజినల్ ఫీల్ అయ్యానో దాన్ని డెఫినెట్గా మ్యాచ్ చేసింది. కొన్ని కొన్ని చోట్ల ఇంకా ఎక్కువగానే పర్ఫామ్ చేసింది. Thank you Anisha, very happy. Bobby Simha, అనీషాకి special thanks నా అందరి టెక్నీషియన్స్, అందరి ఆర్టిస్టులతో పాటు. Thank you so much.
రాత రాసినోడు నిన్ను చూసి ఒంటరెందుకంటూ నన్ను.